నమస్తే, welcome to our channel. Chandrababu Naidu నిన్న తన క్యాబినెట్లోనే మంత్రులకు శాఖలను కేటాయించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా మరి ఎప్పటి నుంచో చర్చించుకుంటున్నటువంటి, ఎంతో ఉత్కంఠ రేపినటువంటి మరి Pawan Kalyan గారికి ఎలాంటి శాఖ ఇవ్వబోతుంది అన్న దానికి కూడా నిన్నైతే తెరపడింది. మరి ఆయనకు 4-5 శాఖలను కేటాయిస్తూ మరి చంద్రబాబు నాయుడు అయితే మరి విడుదల చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మరి దీన్నే అదునుగా భావించిన వైసీపీ దీనిపై దుష్ప్రచారానికి తెరలేపింది. మరి పవన్ కళ్యాణ్కు హోంశాఖ ఎందుకు ఇవ్వలేదు అంటూ ప్రచారం మొదలుపెట్టింది. మరి ఇప్పటికే ఎన్నోసార్లు పొత్తును విచ్ఛిన్నం చేసేందుకు కూడా వైసీపీ ట్రై చేసి ఫెయిల్ అయిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. మరి దీని గురించి కూడా మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే.
ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి కూడా మరి చంద్రబాబు గారిని, Pawan Kalyan గారిని విడగొట్టేందుకు వైసీపీ చాలా ప్రయత్నాలే చేసింది. ఇటు జన సైనికులను కావచ్చు, Pawan Kalyan గారి అభిమానులను కావచ్చు కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది. ఈవెన్ కాపు సంఘాలను కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది. అయినా కూడా ఎక్కడా కూడా వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ అనేది రాలేదు. అలాగే పొత్తుకు తూట్లు పొడిచేటట్టు కూడా ఇద్దరు ఎక్కడా ప్రవర్తించలేదు. సో ఇప్పుడు చూస్తే మరి అనుకున్న దానికంటే ఎక్కువగా Pawan Kalyan గారికి చాలా శాఖలనే కేటాయించారు చంద్రబాబు గారు. అయినా కూడా దీనిపైన కూడా మరి ఈ శాఖ ఎందుకు ఇవ్వలేదు, ఆ శాఖ ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి వైసీపీ ప్రచారం మొదలుపెట్టింది. సో ఎలా చూడొచ్చు అంటారు?
అసలు ముందు వైసీపీకి మాట్లాడే హక్కు ఎక్కడుంది? నెంబర్ 1. నెంబర్ 2, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం జనసేనని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచారు అనే ఆరోపణ వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళకి తెలియని విషయం ఏంటంటేనండి, మొన్న స్పెషల్ కుర్చీ వేస్తే తీయించేశారు చంద్రబాబు గారు, అందరం సమానమే అని. ఉప ముఖ్యమంత్రి పదవి ఈయన ఒక్కళ్ళకే ఇచ్చారు, గతంలో లాగా ఇద్దరికి ఇవ్వలేదు. అంటే నా తర్వాత ఇతనే పవనే అని ఒకటి చూపిస్తున్నారు ఆయన. ఇవాళ అంతకంటే ముందుకెళ్ళి ఇప్పుడు ప్రతి కార్యాలయంలోనూ ఇద్దరి ఫోటోలు పెట్టమన్నారు. ఇంక ఇంతకు మించి ఏం కావాలండి? ఇక్కడ వెన్నుపోటు ఎక్కడుంది? అంటే చంద్రబాబు లాంటి ఒక వ్యక్తి 40 ఏళ్ల రాజకీయ అనుభవం, 30 ఏళ్ళుగా ఆయన అన్ని రకాలుగా ఒక ముఖ్యమంత్రిగా, ఒక ఎమ్మెల్యేగా ఇన్ని రకాలుగా పనిచేసిన వ్యక్తి ఈరోజు తన స్థాయిని తగ్గించుకుని, నిజంగా చెప్పాలంటే అవసరం లేదు, కానీ పొత్తు ధర్మాన్ని ఆయన పాటిస్తున్నారు. అది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక సంస్కారం. అంతేగాని ఈరోజు మనం అనుకున్నాం, మొన్న వాళ్ళు ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళ చూపు వీళ్ళ మీదే ఉంది. అంటే పొత్తులో ఎలా ఉండాలి, కలిసికట్టుగా ఎలా ప్రయాణం చేయాలి, ఎలా మనం గెలవాలి అనే దానికి వీళ్ళిద్దరూ తార్కాణం. కృష్ణార్జునులే అనుకోండి, అట్లా ఆ రకంగా వీళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఈరోజు Pawan Kalyan కూడా సినిమా పరంగా ఆయనకు అనుభవం ఉంది, కానీ రాజకీయాల్లో 10 ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఆయన ఏమి ఎమ్మెల్యే కాదు, ఏది కాదు, ఆయనకు అటువంటి అనుభవం లేదు. అయినప్పటికీ 5 శాఖలు ఇచ్చారు ఆయనకి. అటవీ ఇచ్చారు, పర్యావరణం ఇచ్చారు, తాగునీరు ఇచ్చారు, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ ఇచ్చారు, పురపాలక గ్రామీణాభివృద్ధి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఆయన హోమ్ ఆయనకి ఇస్తారని అందరూ అనుకున్నారు, కానీ ఆయన ఇష్టపడి కోరుకున్న శాఖలు ఆయనకి ఇచ్చారు. ఆయన వ్యవసాయం ఆయనకి ఇష్టం, ఆయనకి పర్యావరణం ఇష్టం, అటవీ ఆయనకి ఇష్టం. ఎందుకంటే అరకు వెళ్ళినప్పుడు అక్కడ నీళ్ల పరిస్థితి చూసి ఆయన చలించిపోయాడు. కాబట్టి తాగునీరు మీద శ్రద్ధ చూపిస్తున్నాడు ఆయన. సో అలాంటి వాళ్ళకి ఏ శాఖలు ఇవ్వాలో అది చూసి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. దానివల్ల ఏమవుతుందంటే గ్రామీణాభివృద్ధి శాఖలో ముందు అక్కడి నుంచి ప్రక్షాళన మొదలైతే ఈ 5 ఏళ్లలో జరిగిన అవకతవకలు, ప్రజలకి వాళ్ళు ఏ రకంగా సేవ చేయలేదో గమనించి అవన్నీ చేశారనుకోండి Pawan Kalyan, అప్పుడు రాష్ట్రం బాగుంటుంది. ముందు తాగునీరు చాలా ముఖ్యం. మనిషికి నిత్య అవసరాల్లో ముఖ్యమైనది నీరండి. నీరు, నిద్ర, తిండి, ఈ మూడు. ఫస్ట్ నీరు ఉండాలి, తర్వాత నిద్ర ఉండాలి మనిషికి, ఆ తర్వాతే తిండి వస్తుంది. అందుకని దాని మీద కాన్సన్ట్రేట్ చేశారు. ఇప్పుడు ఆయన అన్నీ కూడా పర్యావరణం ఆయనకి ఇష్టం ఉంది, సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే యువతకి ఏం కావాలి దాని మీద కూడా దృష్టి పెడతాడు ఆయన. ఇలాగా ఆయన ఏమేం కావాలో కోరుకున్నాడు కాబట్టి ప్రతిపక్షాలు మాట్లాడకూడదు, నెంబర్ 1. నెంబర్ 2, అసలు ప్రతిపక్షాలకి మాట్లాడే అధికారం కూడా లేదు. Why? Because ఏ రోజైతే Pawan Kalyan గారు తెలుగుదేశంతో చేరాలనుకున్నారో ఆ రోజు నుంచి వాళ్ళిద్దరిని ఎలా విడదీయాలి అనే దాని మీదే వాళ్ళు దృష్టి పెట్టారు తప్ప మనకెందుకు సరే వాళ్ళ పొత్తులు వాళ్ళ ఇష్టం, మనం మన పని మీద కాన్సన్ట్రేట్ చేద్దామని ఏ రోజు వాళ్ళు ఆలోచించలేదు. ఈ రోజు కూడా ఆలోచించట్లా. ఇప్పుడు వాళ్ళకి నిద్దట్లో కూడా ఉలిక్కి పడుతున్నారు వాళ్ళు. అప్పుడు ఉలిక్కి పడ్డారు, ఇప్పుడు ఉలిక్కి పడుతున్నారు. అప్పుడు గెలవాలని అనుకోకుండా వాళ్ళు ఎంతసేపు చంద్రబాబు నాయుడిని తలుచుకుని నిద్రపోలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని, జనసేన పవన్ కళ్యాణ్ని తలుచుకుని ఇప్పుడు నిద్రపోవట్లా. అంటే వాళ్ళకి ఇంక జీవితకాలం నిద్ర ఉండదు వీళ్ళు ఇలాగే ఉన్నారంటే. కాబట్టి వీళ్ళు రాజకీయ సన్యాసం చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, కార్యకర్తలు కూడా బాగుపడతారు. ఇలా పనికి మాలిన నాయకులతో ఉండి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్కి ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, ఏం తీసుకోవాలో ఏం తీసుకోకూడదో జనసేన Pawan Kalyan గారికి తెలుసు. కాబట్టి అది వీళ్ళకి సంబంధం లేదు. ఇంకొక విషయం, రోజా గారు ఎప్పుడైతే అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వనంది కదా, అసలు వీళ్ళు ఎవ్వరికీ మాట్లాడే హక్కు లేదండి. ముందు నీ బతికేంటో నువ్వు చూసుకో. నువ్వు తెల్లారులేసి ఇవాళ కూడా ఏమంటుందండి, మేము అన్నీ మంచి చేసాము, మేమేం తప్పు చేయలేదు, మేము తలెత్తుకుని తిరగగలం, మేము ప్రజల్లోకి వస్తాం. దేనికి వస్తావు నువ్వు? నువ్వేం మంచి చేసావు? నీ నగరికి వెళ్ళి ఒక్కసారి నీ పరిస్థితి తెలుస్తుంది నీకు, అంతే కదా. నువ్వు పిఠాపురంలో గెలవనివ్వమని మీరందరూ శపథం చేశారు, ఇంక్లూజివ్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి. మీరు ఎంత ఖర్చు పెట్టారు? ఒక కోటికి 25 నుంచి 30 వేలు ఖర్చు పెట్టారు. మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు తమ నియోజకవర్గాలు వదులుకుని పిఠాపురంలో కాపురం పెట్టి మొత్తం లిక్కర్ అంతా బ్యాన్ చేసి, అంటే అన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకుని కింగ్ఫిషర్ లేకుండా చేశారు. మీకు గుర్తుంటే హైదరాబాద్లో కూడా దొరకలేదు ఎవరికి.
ఇప్పుడు బయటకు వచ్చింది కింగ్ ఫిషర్. మనం ఎందుకు చెప్తున్నామంటే నీకు నువ్వు గెలవాలి అని ఆలోచించలేదు నువ్వు. ఇప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యా, ఇప్పుడు ఇద్దరు తపస్సు చేస్తూ ఉంటారండి. దేవుడు ఫస్ట్ పక్కవాడికి ప్రత్యక్షం అవుతాడు. బాబు నీకేం కావాలంటే ఆయన కోరుకున్న దానికి డబల్ కావాలంటాడు. సో ఫస్ట్ వాడి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఆయన దేవుడు వెళ్తే నీకేం కావాలంటే నాకు ఒక కన్ను పోవాలంటాడు. ఎందుకంటే వాడికి తెలుసు వీడి సంగతి. అప్పుడు వీడికి రెండు కళ్ళు పోతాయి. ఇప్పుడు అలా ఉంది వైసీపీ వాళ్ళ పరిస్థితి. వాళ్ళకి అసలు ఏం కావాలో వాళ్ళకి తెలియదు. అయ్యో మనం గెలవాలి, మనం ప్రజల మన్ననలు పొందాలి, ప్రజలు ఓట్లు వెయ్యాలి అని ఏ రోజు ఆలోచించలేదండి. అవినీతి, అధికారం, తర్వాత అక్రమాలు, తర్వాత దౌర్జన్యాలు, కొట్టడాలు, తిట్టడాలు, కేసులు, బెదిరించటాలు వాళ్ళు చేసింది 5 ఏళ్లలో ఇదే. అసలు మనుషుల్ని ఎక్కడ తీసుకెళ్ళి ఏం చేస్తారో కూడా ఎవరికీ తెలియదు. సో వాళ్ళు పిఠాపురంలో ఎంత ఓడించాలనుకున్నారో జరగలేదు. ఇందాక మీరు ఇంకో మాట అన్నారు, కాపుల్ని విడగొట్టాలని చూసారని. ముద్రగడ లాంటి వాళ్ళు బలయ్యారండి. ఒక సీనియర్ నాయకుడు ఎందుకు వెళ్ళాడు ఆయన? ఏంటి అవసరం ఈ వయసులో? డబ్బు కావాలా నీకు? నీకు పదవి కావాలా? నువ్వు ఈయనతో ఉండుంటే ఈరోజు వీళ్ళందరూ కూడా ఎంత ఉన్నత స్థానంలో ఉండేవాళ్ళండి. అంటే ఇది కూడా నన్ను అడిగితే పవన్ కళ్యాణ్కి మంచిదైంది.
అవును.
ఎందుకంటే ఈ సీనియర్స్ని పెట్టుకుని పని చేయలేడు ఆయన. వీళ్ళు ఏటికి తీసేవాడు ఒకడు, కోటికి తీసేవాడు ఒకడు అంటారు. అలాగా ఒకడు ఒక కాలు పెడుతుంటే రెండో వాడు కాలు లాగేస్తాడు. అందుకని హరిరామ జోగయ్య గారు వెళ్ళిపోవటం మంచిదైంది, ముద్రగడ పద్మనాభరెడ్డి గారు వెళ్ళిపోవటం కూడా మంచిదే అయింది. అంటే దేవుడు అన్నీ మంచి చేస్తే ఇలాగే చేస్తాడనమాట. మన టైం కలిసి రావటం అంటే అదే, కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు వస్తాడని వీళ్ళందరికీ కలిసి వచ్చింది. కాబట్టి ఈరోజు Pawan Kalyan వీళ్ళు ఎంత రెచ్చగొట్టినా రెచ్చిపోకుండా అలాగ కష్టపడి పనిచేశాడు. చంద్రబాబు నాయుడు గారు 74 ఏళ్ల వయసులో ఆయన ఎండనక కొండనక తిరిగాడు. ఆయన ప్రజలకి కావాల్సింది చేస్తా అన్నాడు. నిన్న 5 ఫైల్స్ మీద సంతకం పెట్టాడు ఆయన. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇంకా జీవితంలో మళ్ళా పార్టీ కోలుకుంటుందని నేను అనుకోను. వీళ్ళందరూ కూడా భ్రమలు పెట్టుకోవద్దు. ఇప్పుడు వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే Pawan Kalyan మీద, చంద్రబాబు నాయుడు గారి మీద దృష్టి పెట్టడం కాదు, మీ కేసుల మీద దృష్టి పెట్టండి. మీరు ఎప్పుడు జైలుకి వెళ్తారో ఆలోచించుకోండి. నెక్స్ట్ మిమ్మల్ని జైలే పిలుస్తుంది.
Right madam, thank you.